హే హాయ్ అండి, ఎలాగున్నారు మీ అందరూ? నేను మీ ప్రవీణ్ని. మన HeyDevops_telugu ఛానల్లో మనం ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ చూడబోతున్నాం. సో బేసిక్గా మీకు అంతా స్క్రీన్లో చూపిస్తాను, ఏంటి ఎలాగా ఏ జాబ్ పోర్టల్ మీకు హెల్ప్ అవుద్ది, ఫ్రెషర్గా ఉన్నటప్పుడు నాకు ఏ జాబ్ పోర్టల్ హెల్ప్ అయింది, అలానే ఎక్స్పీరియన్స్డ్ ఒక eight years nine years experience వచ్చిన తర్వాత ఏ జాబ్ పోర్టల్ నేను యూస్ చేస్తున్నాను ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. అలానే రెక్రూటర్ పేర్లు ఎలాగ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఏ పోర్టల్లో రెక్రూటర్ పేర్లు డైరెక్ట్గా మనకి అందుబాటులో ఉంటాయి, వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేయొచ్చు, మొత్తం ఈ వీడియోలో చూపిస్తానండి. సో స్టే ట్యూన్. ఒకవేళ మీరు ఈ ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అలానే మీకు నా జోష్, నా కంటెంట్, నా మోటివేషన్ ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేస్తూ, ఈ వీడియోని లైక్ చేస్తూ ఛానల్ లింక్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. Right, so let's get started into the video. So first అయితే నేను స్క్రీన్లో తీసి పెట్టానండి. సో ఫస్ట్ పోర్టల్ నేనేం చెప్తా అంటే లింక్డ్ఇన్ అండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ లింక్డ్ఇన్ అనే జాబ్ పోర్టల్ ఇది చాలా one of the top most platform అండి మీ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ కోసం. సో ఎవరైతే టార్గెట్ చేస్తున్నారు లైక్ అమెజాన్, వాల్మార్ట్, సాప్, ఇన్ఫోమాటికా ఏవైతే నేను క్రాక్ చేశానో అలాంటి కంపెనీస్ మీరు <clears throat> నిజంగా క్రాక్ చేయాలి. నిజంగా మీరు క్రాక్ చేయాలంటే ఏం లేదండి, మీరు ఈ లింక్డ్ఇన్ మీరు లింక్డ్ఇన్ పోర్టల్లోకి వెళ్ళి ఇక్కడ ఒక జాబ్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ జాబ్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా search by title or company అని. ఇక్కడ మీరు డెవాప్స్ అని టైప్ చేయాలి. ఇక్కడ మీరు డెవాప్స్ అని టైప్ చేసిన వెంటనే ఈ మొత్తం జాబ్ పోర్టల్ ఓపెన్ అవుద్ది. అలానే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ లెవెల్ అని రెండు మూడు ట్యాబ్లు ఉంటాయి, jobs, experience level, day posted, company, remote. So అక్కడ మీరు వచ్చేసి ఏం చేయాలంటే ఎక్స్పీరియన్స్ లెవెల్లో మీరు ఇంటర్న్షిప్ కానీ, ఎంట్రీ లెవెల్ కానీ, మిడ్ లెవెల్, డైరెక్టర్, ఎగ్జిక్యూటివ్, ఏదైతే ఎంట్రీ లెవెల్, ఏదైతే ఇంటర్న్షిప్, ఏదైతే అసోసియేట్ లెవెల్ ఉందో మీరు ఇక్కడ చేస్తే ఫైవ్ థౌజండ్ రిజల్ట్స్ వచ్చాయండి. సో నేను ఈ ఫైవ్ థౌజండ్ రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే మీరు చూసుకున్నట్లయితే అన్ని అన్ని కంపెనీస్ మనకు వచ్చేస్తాయండి. చూడండి, మీ ముందే చేస్తున్నా పబ్లిసిస్ సేపియంట్ కానీ, ఈప్యామ్ కానీ, అమెజాన్ కానీ, సేల్స్ ఫోర్స్ కానీ, డాసెట్ కానీ, ఎర్న్స్ట్ అండ్ యంగ్ కానీ, అమెజాన్ మళ్ళీ వచ్చింది, Oracle Oracle right, Uplers, Postman, Signify Signify, JFrog, Alcon. So మంచి మంచి కంపెనీస్ అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి డెవాప్స్ అండ్ ఎస్ఆర్ఈలో. మీరు జస్ట్ ఏం చేయాలంటే మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి అప్లై అని కొడితే ఇది డైరెక్ట్గా కంపెనీ వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. అలానే ఇక్కడ టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఈజీ అప్లై, ఏదైతే లింక్డ్ఇన్ పేజ్ మీద మీకు అప్లై అయిపోద్ది. అలానే మీకు ఇంకోటి అప్లై ఉంటుంది, ఏంటంటే ఇది కంపెనీ పోర్టల్లోకి తీసుకెళ్ళి మీరు ఇక్కడ అప్లై చేయొచ్చు. So one of the best platform అండి నేను ఇప్పుడు వరకు యూజ్ చేసేది. నాకైతే మోస్ట్లీ అన్ని టాప్ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ ఏవైతే నేను క్రాక్ చేశానో అన్నీ కూడా నాకు లింక్డ్ఇన్. ఇంకా నెక్స్ట్ ప్లాట్ఫామ్స్ ఏవైతే చూపిస్తానో మీకు చూడండి, మీకే అర్థమైపోద్ది ఎంత సింపుల్ ఉంటుందో. అలానే మీరు జస్ట్ ఒక్కొక్క ఒక్కొక్క జాబ్లో చూసుకున్నట్లయితే జస్ట్ కిందకి వెళ్తే, ఇదే జాబ్ సెక్షన్లో మీరు కిందకి వెళ్ళినట్లయితే ఒక్కొక్కసారి హెచ్ఆర్ పేర్లు ఉంటాయండి. సో అక్కడ ఏంటంటే మీరు జస్ట్ హెచ్ఆర్ పేర్లు ఎక్కడైనా చూసినట్లయితే సపోజ్ జెడ్ స్కేలర్లో, ఓకే బ్యూటిఫుల్, సో జెడ్ స్కేలర్లో నేను కొట్టిన వెంటనే నాకు ఈ హెచ్ఆర్ పేరు వచ్చింది, ఏంటంటే మాన్సీ సోలంకి అని. సో ఆ హెచ్ఆర్ ఈ పర్టికులర్ పొజిషన్ని హైర్ చేస్తుంది అనమాట. సో ఏంటంటే మనం ఆ హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళిపోయి సో ఏం చేస్తామంటే ఇక్కడ మెసేజ్ అనే ఆప్షన్ ఉంది. సో తను కూడా ఇన్ఫోసిస్లో వర్క్ చేసిందని చూపిస్తుంది. సో మెసేజ్ అనే ఆప్షన్ చూస్తే మీకు రియాక్టివేట్ ప్రీమియం అని ఉంటుంది. ఇలా కాకుండా మీరు ఈ హెచ్ఆర్కి ఎలా డైరెక్ట్గా మెసేజ్ చేయగలరంటే, ఒకవేళ మీరు ఇలా కిందకి వెళ్ళిపోండి, డైరెక్ట్ మెసేజ్ అనమాట లింక్డ్ఇన్లో. ఒకవేళ ప్రీమియం అది వద్దు, ఎప్పుడు డబ్బులు ఖర్చు చేయకండి ప్రీమియంకి. డైరెక్ట్గా మీరు కిందకి వెళ్ళిపోతే ఇక్కడ గ్రూప్స్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఈ గ్రూప్స్ మీద క్లిక్ చేస్తే మీరు చూడొచ్చు ఏదైనా గ్రూప్ కామన్లో ఉందా లేదా అనేది. సో రెండు కూడా జాయిన్ అని చూపిస్తుంది, because she a H R, మనమేమో డెవాప్స్ ఇంజనీర్. సో రెండు గ్రూప్స్ మనం లేము. సో మనం ఏం చేయొచ్చు అంటే జాయిన్ అయిపోవచ్చు అండి, ఓకేనా. సో ఎప్పుడైతే ఆ మెంబర్ మనల్ని యాక్సెప్ట్ చేస్తాడో అప్పటి వరకు వెయిట్ చేసి, ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే కనుక ఒకవేళ మీరు ఈ గ్రూప్లో మెంబర్ అయితే తనకి డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు అండి. సో ఇది ఒక ఆప్షన్, అంటే ప్రీమియం వద్దు అనేసి నేను చెప్తున్నా, ఇది ఒక ఆప్షన్. ఒకవేళ same DevOps engineer DevOps engineer same గ్రూప్లో ఉంటే మీరు అక్కడి నుంచి గ్రూప్లో మెసేజ్ చేసుకోవచ్చు. సో ఏంటంటే నేను ఇక్కడ కనెక్ట్ అయితే అయిపోతాను ఈమె ఈమెకి, ఎందుకంటే రేపు పొద్దున్న నేను ఏమైనా జాబ్కి అప్లై చేయాలన్నా. సో ఇక్కడ చూడండి మీరు సెండ్ వితౌట్ అ నోట్ అని ఉంది. సో యాడ్ అ నోట్ కూడా మీరు చేయొచ్చు. సో దీనికైతే నేను రిక్వెస్ట్ పంపించాను. సో ఒకవేళ గాడ్స్ గ్రేస్ ఉంటే ఈమె నన్ను యాక్సెప్ట్ చేస్తుంది. ఆ తర్వాత నేను తనతో కమ్యూనికేట్ చేసి నా రెజ్యూమే ఒక ప్రాపర్ ఫార్మాట్లో పెట్టి ఒక వన్ పారాగ్రాఫ్ నా గురించి ఏంటి, నా అచీవ్మెంట్స్ ఏంటి, నా నా స్కిల్స్ ఏంటి అనేది తనకి మెసేజ్ అయితే చేస్తాను, రైట్. సో నేను చెప్తాను, మేబీ చూద్దాం ఈ ఈమె యాక్సెప్ట్ చేస్తుందా లేదో. సో సెకండ్ పోర్టల్కి మనం వెళ్ళిపోతున్నామండి. సెకండ్ పోర్టల్ ఏంటంటే one of the beautiful portal. ఇది లింక్డ్ఇన్ ఏదైతే ఉందో మనకి experienced freshers, product based companies, service based companies, అన్ని రకాల కంపెనీస్ ఉంటాయి. ఈ ఇన్స్టా హైయర్లో వచ్చేటప్పుడు మనకి ఏంటంటే W W dot Instahyre dot com, ఇది one of the best portal అండి. దీంట్లో ఏంటంటే స్టార్టప్స్, ఎవరైతే స్టార్టప్స్ కోసం ఆలోచిస్తున్నారో, ఎవరైతే లైక్ న్యూ ప్రాజెక్ట్స్లో వర్క్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే కంపెనీని కంపెనీని జీరో నుంచి హీరోకి తీసుకెళ్లాలనుకుంటున్నారో వాళ్ళకి ఇన్స్టాహైర్ మంచి ప్లాట్ఫామ్ అండి. మీరు చూసుకున్నట్లయితే ఈ ఇన్స్టాహైర్లో బ్యూటీ ఏంటంటే డైరెక్ట్గా మీకు పేర్లు కూడా వచ్చేస్తాయి. ఏ హెచ్ఆర్ అయితే మిమ్మల్ని మీ రెజ్యూమే చూసారో ఆ తర్వాత వీళ్ళని డైరెక్ట్గా మీరు లింక్డ్ఇన్లోకి వెళ్ళి సెర్చ్ కూడా చేయొచ్చు. సో అలానే నేను చాలా హెచ్ఆర్స్ని ఇలా కాంటాక్ట్ అయ్యాను అనమాట, ఇలాగా కనెక్షన్ రిక్వెస్ట్ పెట్టి. సో ఇన్స్టాహైర్లో ఏంటంటే మీకు అడ్వాంటేజ్ అందరు హెచ్ఆర్లు పేర్లు డైరెక్ట్గా ఉంటాయి. సో వాళ్ళని మీరు డైరెక్ట్గా కాపీ పేస్ట్ చేసి లింక్డ్ఇన్లోకి వెళ్ళి మీరు వాళ్ళకి కనెక్షన్ రిక్వెస్ట్ పెట్టుకొని వాళ్ళతో డైరెక్ట్గా కూడా మాట్లాడొచ్చు, if we are fortunate enough అండి. ఎందుకంటే సమ్ టైమ్స్ మనకి హెచ్ఆర్లు యాక్సెప్ట్ చేయరు అంత ఫాస్ట్గా, but if they are also looking for good candidate, LinkedIn profile మీది బాగుంది అనుకుంటే కనుక ఇది మీరు చేయొచ్చు. ఇన్స్టాహైర్ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ ఫర్ స్టార్టప్స్ అండి. అలానే ఇప్పుడు లైట్గా ఏంటంటే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ కూడా ఈ ప్లాట్ఫామ్లోకి వస్తున్నాయి. మీరు చూసుకోండి, చూసుకొని మీరు అప్లై చేయండి. డెఫినెట్గా ఏంటంటే one of the best platform అని అనొచ్చు. సో నెక్స్ట్ ప్లాట్ఫామ్కి వచ్చేస్తే మీ అందరికీ తెలిసిందే నౌకరీ అండి. ఈ నౌకరీ పోర్టల్ మీరు చూసుకున్నట్లయితే రీసెంట్గా ఆల్మోస్ట్ నౌకరీని నేను ఎలా చెప్తానంటే ఇది ఒక Test and trial platform అండి. లైక్ నౌకరీలో రకరకాల కంపెనీలు, మీరు ఎప్పుడు పేరు కూడా వినుండరు, అలాంటి కంపెనీలు అన్నీ వచ్చేస్తాయి దీంట్లోకి. సో ఏంటంటే ఇది ప్రాక్టీస్, లైక్ మనం ఏదైనా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎలాగ మాక్ ఎగ్జామ్స్ ఇస్తాం, అలాగే నేను నౌకరీని కన్సిడర్ చేస్తాను. So not all the time, but Naukri is a అంటే చాలా మంచి ప్లాట్ఫామ్. మీరు టెస్ట్ ట్రయల్ చేసుకోవాలనుకుంటే, మీరు ఇప్పుడు కరెంట్ మేబీ థర్టీ ఫస్ట్ జనవరికి మీరు ఏ లెవెల్లో జీరో టు టెన్ స్కేల్లో ఏ లెవెల్లో ఉన్నారు అని టెస్ట్ చేసుకోవాలనుకుంటే నౌకరీకి డైరెక్ట్గా వెళ్ళిపోండి, ప్రొఫైల్ క్రియేట్ చేసుకోండి, ఒక పది పదిహేను కంపెనీస్కి అప్లై చేయండి. ఆటోమేటిక్గా వన్ టూ కంపెనీస్ నుంచి అయితే కాల్స్ వచ్చేస్తాయి మీకు, మీ రెజ్యూమే అది బాగుంటే కనుక. ఒకవేళ బాగోలేదు అంటే స్టే ట్యూన్ అండి ఈ ఛానల్లో, నేను నా రెజ్యూమేస్ కూడా షేర్ చేసేస్తాను అన్నీ. ఇంకా మీకు ఏంటంటే మీకు జాబ్ రెడీ అనేది మన ఛానల్తో ఛానల్తో ఉంటుంది. సో నౌకరీ అనేది నేను ఎప్పుడు టెస్ట్ ప్లాట్ఫామ్ కింద ఉంచుకుంటా. లైక్ నేను ఇంటర్వ్యూ ఇచ్చే ముందు కూడా నౌకరీలో ఫుల్గా అప్లై చేసి ఆ కాల్స్ కూడా కాల్స్ కోసం వెయిట్ చేస్తాను. అప్పుడు నాకు ఏంటంటే ఒక స్టాండర్డ్ అర్థమైపోద్ది, నేను ఏ స్టాండర్డ్లో ఉన్నా, లెవెల్ వన్ టూ ఆ త్రీ ఆ ఫోర్ అలా టెన్, రైట్? సో ఇది థర్డ్ ప్లాట్ఫామ్. ఫోర్త్ ప్లాట్ఫామ్లో వచ్చేసి మనకి ఫౌండిట్ అండి. ఫౌండిట్ ఏంటంటే ఇది ఫస్ట్ మాన్స్టర్ డాట్ కామ్ ఉండేది, ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఫౌండిట్ డాట్ కామ్గా మార్చారు. సో ఈ ఫౌండిట్లో ఏంటంటే ఇంటర్నేషనల్ జాబ్స్ అలానే ఇండియాలో ఉన్న జాబ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నా లాస్ట్ ఇయర్లో. సో నేను చూశాను చాలా వరకు జేపీ మార్గన్ చేసు, ఒరాకిల్, ఇంటర్నేషనల్ ఏవైతే ఓపెనింగ్స్ ఉన్నాయో అవన్నీ దీంట్లో అయితే అప్లై చేశాను. బట్ అన్ఫార్చునేట్లీ ఏవైతే కాల్స్ రాలేదు అది secondary, but at least if you want to give a try ఇది కూడా మంచి ప్లాట్ఫామ్. సో ఈ రోజు మీరు తెలుసు తెలుసుకున్నారు కదా, ఈ ఫోర్ ప్లాట్ఫామ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి ఫ్రెషర్స్కి కానీ ఎక్స్పీరియన్స్ కానీ. ఇంకా మీకు ఏమైనా పోర్టల్ కానీ మీకు అనిపిస్తే, మీకు ఏమైనా థాట్స్ ఉంటే, ఓకే భయ్యా ఇది కూడా ఉంది మన లిస్ట్లో, ఇది కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయండి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేమైనా పోర్టల్స్ మీ మీ ఐడియాలో ఉంది కానీ మీరు job search దాంట్లో చేసి జాబ్ వచ్చినట్లయితే అది కూడా కామెంట్ చేయండి. ఏంటంటే మనకు తెలియాలి, ఓకే నాకు తెలియదు మీకు తెలుసు అంటే నాలెడ్జ్ షేర్, అలానే మీ మీ నాలెడ్జ్ పెరుగుతుంది, నా నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. సో నెక్స్ట్ టైం నేను ఎవరికైనా చెప్పినప్పుడు ఇది కూడా చెప్తాను అనమాట, ఓకేనా? సో ఇది ఈరోజు టాపిక్ అండి. నాకు తెలిసి మీరు హెల్ప్ పొందే ఉంటారు, రైట్? నా అన్ని లింక్స్ కూడా నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. నా లింక్డ్ఇన్ కానీ ఇన్స్టా హైర్ కానీ నౌకరీ లింక్స్ కూడా పెడతాను, చూడండి. అలానే ఎవరైతే ఈ సండే, మనకు సండే లైవ్ క్లాస్ స్టార్ట్ అవబోతుంది, అంటే free mentorship DevOps and S R E engineers కోసం. ఒకవేళ మీరు జాయిన్ అవ్వి ఆ హండ్రెడ్ పర్సెంట్ ఆపర్చునిటీని తీసుకోవాలి అనుకుంటే మీరు వెంటనే టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అయిపోండి, అది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలానే కామెంట్ సెక్షన్లో పిన్ కూడా చేసి ఉంచుతాను. సో ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. And this is Praveen signing off అండి. Thank you for showing so much love. Bye.